హాయ్ అండి, హెన్నాని ఈ విధంగా మిక్స్ చేసుకుని మీరు హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే మీ హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది, అలాగే హెల్తీగా గ్రోత్ అవుతుందండి. చాలామంది ఏంటంటే తెల్ల వెంట్రుకలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బెస్ట్ అండి. మీ హెయిర్ అంతా కూడా బ్లాక్ అవుతుంది ఇలా కనుక మీరు హెన్నాని పెట్టుకున్నట్లయితే. ఒకసారి మనం హెన్నాని ఎలా కలుపుకోవాలనేది వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి. హెన్నా మిక్స్ చేసుకోవడం కోసం ఇలా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. అందులో మనం మన హెయిర్ క్వాంటిటీ తగ్గట్టుగా ఎంత హెన్నా కావాలనేది మనకి కొంచెం తెలుస్తుంది కదా. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీ హెయిర్ లాంగ్ అయితే మీరు ఒక 2 టీ గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. అందులో వచ్చేసి నేను అవిసె గింజలు అయితే వేసుకుంటున్నాను. ఇవి మన హెయిర్ గ్రోత్కి అలాగే మన హెయిర్ సాఫ్ట్ అవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులోనే ఒక 2 స్పూన్ల టీ పొడి వేసుకుంటున్నాను. ఈ టీ పౌడర్ ఏంటంటే మన హెయిర్ని బ్లాక్ చేయడంలో చాలా బాగా సహాయపడుతుంది అనమాట. ఎవరికైనా వైట్ హెయిర్ ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రెండింటి కూడా మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత వాటర్ స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. దించేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను హెన్నా వచ్చేసి బంజారాస్ న్యాచురల్ హెన్నా అయితే యూస్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా యూస్ చేయొచ్చు. నా హెయిర్ క్వాంటిటీ తగ్గట్టుగా నేను ఇక్కడ హెన్నా అయితే వేసుకుంటున్నాను. వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళు ఏంటంటే మీరు కలర్స్ అవి వేసుకోకుండా వారానికి 2 సార్లు లేదంటే నెలకి 3 సార్లు ఇలా హెన్నాని అప్లై చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీ హెయిర్ అనేది బ్లాక్ అవుతుందండి. ఫస్ట్ రెడ్గా అవుతుంది, నెక్స్ట్ వచ్చేసి తర్వాత బ్లాక్ అనేది వచ్చేస్తుంది మన హెయిర్ అనేది. డెఫినెట్గా మీరు ఇలా అయితే ట్రై చేయండి హెన్నా కలుపుకోవడం. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఒక 2 స్పూన్ల నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఒక స్పూన్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 రూపీస్ కాఫీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బ్రూ వేసుకుంటున్నాను. ఈ కాఫీ పౌడర్ వల్ల కూడా మన హెయిర్ అనేది బ్లాక్ అవుతుందండి, షైనీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ కలిసేలా బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. గట్టిగా ఉన్నా లేకపోయినా మనకి మంచి స్మూతీ టెక్స్చర్ కావాలి అనుకుంటే మనం ఒక 4 స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇందులో పెరుగు అనేది మన హెయిర్కి న్యాచురల్ కండిషన్లో ఉపయోగపడుతుందండి. మనం హెన్నాని ఎప్పుడు మామూలుగా నార్మల్గా పెట్టుకోవడం కన్నా ఇవన్నీ యాడ్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఎక్స్ట్రా వాల్యూమ్ అనేది ఉంటుందన్నమాట హెయిర్లోని. చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంటుందండి. మీరు ఇవన్నీ మిక్స్ చేసుకుని హెన్నాని పెట్టుకున్నట్లయితే ఒకసారి డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది మీ హెయిర్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న హెన్నాని మనం అప్లై చేసేసుకున్న తర్వాత జస్ట్ 1 అవర్ ఉంచుకుని నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే మనం హెడ్ బాత్ చేసుకోవాలండి.